Hi viewers, నేను Sahasra, welcome to our channel. కల్కి sets మీద నిన్న చాలామంది అక్కడికి వెళ్ళి nag ashwinతో మీడియా మిత్రులంతా మాట్లాడడం జరిగింది. అయితే మనతో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ఫిలిం క్రిటిక్ అయినటువంటి Hemasundar గారు కూడా ఉన్నారు. తను కూడా నిన్న వెళ్ళి మాట్లాడడం, ఆ కల్కి సెట్ని కూడా చూడడం జరిగింది. మరి ఆ విశేషాలన్నీ కూడా ఆయన మాటలన్నీ స్వయంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న మీరు కల్కి సెట్కి వెళ్ళారు కదా, ఎక్కడ జరిగింది, ఎలా ఉంది, మీరు స్వయంగా అవన్నీ చూసారు కదా, సో మీకు ఆ చూసిన దానికి సినిమాలో చూసిన దానికి ఏమైనా పొంతన కనిపించిందా?
అసలు ఏమీ కనిపించలే. అసలు ఏమీ లేని దాన్ని ఇంతలా ఎలా చూపించారని ఆశ్చర్యం కలిగింది నాకు.
అవునా?
అసలు ఏమీ లేని దాన్ని ఇంతలా ఎలా చూపించారు అని ఆశ్చర్యపోయాను నేను.
మసిపూసి మారేడుకాయ చేశారన్నట్టుగా.
అసలు అదే అనిపించింది నాకు. ఎందుకంటే అక్కడ 18 ఎకరాల లోపల ఫ్లోర్స్ కట్టారు, లీజు తీసుకుని అక్కడ సెట్స్ వేశారు, అంతా జరిగింది. అది వేరే.
అది ఎక్కడ జరిగింది ఇంతకీ?
అది శంకరపల్లిలో దానికి దూరంగా 2 కిలోమీటర్ల దూరంలో మరి కాశీనగరం సెట్ ఒకటి వేశారు. అంటే కాశీనగరం సెట్ ఒకటి, ఈ మన బుజ్జి ఉన్నది, బుజ్జిను తర్వాత అమితాబ్ కటౌట్ ఇవన్నీ పెట్టి అదొక సెట్స్, అక్కడ చిన్న చిన్న సెట్స్ చాలా ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అంటే దగ్గర దగ్గరలోనే ఉన్నాయి.
శంబల సెట్ ఎక్కడ వేశారు?
శంబల సెట్ కూడా దగ్గరలోనే వేశారు. కొన్ని ఏమో ఫిల్మ్ సిటీలు వేశారట. అంటే ఆ సెట్స్కి వెళ్ళిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, ఇప్పుడు సినిమా స్టార్టింగ్లో రాజేంద్ర ప్రసాద్ పిల్లల్ని తీసుకుని వెళ్ళే ఒక వెహికల్ ఉంటుంది కదా, గాల్లో ఎగురుతూ ఉంటుంది, అది వెళ్ళి ఆ కాశీ దగ్గర దిగుతూ ఉంటుంది. అది ఎంత పెద్ద సెట్ అనుకున్నాను నేను. అక్కడికి వెళ్ళి చూస్తే ఇదిగదిగో దీంట్లోనే రాజేంద్ర ప్రసాద్ పిల్లల్ని తీసుకెళ్ళారు, ఆ రోడ్డు పక్క మూలన పడిపోయి ఉంది. అయ్యో తుప్పు పట్టిపోయి మామూలుగా వెహికల్ అది అక్కడ మూలన పడిపోయి ఉంది. దాన్ని క్రేన్లతో లేపి అలా ఏలాడగట్టి దాన్ని మూవ్ చేసుకుంటూ గ్రాఫిక్స్ చేశారని ఇదే చేశారు. అది దాన్ని వెళ్ళిపోయి అక్కడ కాశీ వచ్చేసాం మనం, అక్కడ దిగింది ఆ మెట్లు అవి, ఆ ఫోటోలు చూస్తుంటే మనకి, నేను ఆ ఫోటోలు కూడా తీస్తే చాలా సింపుల్ సెట్స్ అవి.
అంత గ్రాఫిక్స్ మాయా.
గ్రాఫిక్స్ మేము ఎక్కువ ఏంటంటే ఇక్కడ హ్యాట్సాప్ చెప్పాల్సింది ఏంటంటే సీజీ వర్క్కి హ్యాట్సాప్ చెప్పాలి. అంత బాగా వాళ్ళు చేశారంటే మెచ్చుకోవాలి. అలాగే బుజ్జికి సంబంధించిన డూప్లికేట్ బుజ్జి కూడా అక్కడ ఉంది.
ఒరిజినల్ బుజ్జి ఎక్కడ ఉంది?
ఒరిజినల్ బుజ్జి మన ఐమాక్స్ దగ్గర పెట్టారన్నారు, అదే అన్ని చోట్ల తిప్పుతున్నారు. ఇట్లా డూప్లికేట్ బుజ్జి కానీ ఇంకా రకరకాల ఆ సినిమాలు కనిపించినవి అన్నీ ప్రతిదీ దాదాపు అక్కడే ఉన్నాయి. ముఖ్యంగా భైరవ వాడిన డ్రెస్ గురించి సంబంధించి కూడా అది నేను సపరేట్గా చెప్తాను. ఆ డ్రెస్ ప్రత్యేకత అది, దానికి సంబంధించి ఊడిపోతే అది అతికించడానికి గమ్ము కోసం మళ్ళీ అమెరికా నుంచి తెప్పించాల్సి వచ్చిందంట.
ఓకే.
అది కోట్లలో అయిందంట. 20 లక్షలు దాని గమ్ము కోసమే ఖర్చు పెట్టారంట, గమ్ము తెప్పించడానికి.
గమ్ము 20 కోట్ల తెప్పించడానికి 20 కోట్లు పట్టింది.
ఖర్చు తెప్పించడానికి 20 లక్షలు, 20 లక్షలు అయిందంట. 20 లక్షల రూపాయలు దానికి సంబంధించిన ఏదైనా సేవ తెప్పించాలంటే 20 లక్షలు అయిందంట ఆ డ్రెస్కి. అది కోట్లలో ఖర్చు అయిందంట డ్రెస్. ఎన్ని కోట్లు ఏంది అయింది అని పక్కన పెడితే 3, 2, 3, 4 కోట్లు అయింది అంటున్నారు. ఆ డ్రెస్ ఇక మెటీరియల్ కూడా ఇక్కడ దొరకదట ఆ డ్రెస్. దాన్ని మళ్ళీ దానికోసం 24 అవర్స్ ఏసీ రూమ్లో ఉండాలట. అది నేను తెలిసిన విషయాలు. అక్కడ 24 అవర్స్ ఏసీ రూమ్లో ఆ డ్రెస్ ఉండాల్సిందేనంట అది.
ఓకే, ఇవన్నీ కొత్త విషయాలు.
అంటే ఎవరు కూడా చెప్పలేదు నాకైతే. సెట్స్ చూసిన వాళ్ళంతా కూడా చూడడం వేరు, ఇది వేరు అని అన్నారు.
అక్కడ అది వేరు. ఇది నేను సంబంధించి దీన్ని అంతా తెలుసుకున్నాను కాబట్టి నాకు అర్థమైంది. ఇది ఆ కాస్ట్యూమర్స్ కూడా ఇక్కడ వాళ్ళ వల్ల కాదట అది అంతా, అసలు మొత్తం అంతా అక్కడి నుంచి చేశారండి అదంతా.
ఇంకా ఇంకా
ఇక్కడ వాళ్ళు మా వల్ల కూడా కాదు అది, ఆ మెటీరియల్ కూడా ఇక్కడ దొరకదు, అది ఎక్కడి నుంచో తెప్పించి అదంతా చేశారు, అది అక్కడి నుంచి తెప్పించింది అని చెప్పి మనకు తెలిసింది. ఇంకొకటి ఏంటంటే nag ashwin చాలా స్లో, చాలా నిదానం. నేను అనుకున్నది మామూలు జనరల్గా నేను అంటే చాలా నిదానం అతను, చాలా రాముడు మంచి బాలుడు తరహా అనుకున్నాను నేను.
మీరు అక్కడ కలిసిన తర్వాత డైరెక్ట్ చూసాక
కానీ తను లేట్ అయింది రావటం. ఎలా వచ్చాడు, రాకెట్ వేగంతో దూసుకుని ఈయన కారు వచ్చేసింది. చాలా సింపుల్గా ఉన్నాడు మనిషి ఉండటానికి, కానీ ఆ కారు స్పీడు, ఆ తోలే విధానం చూసి ఇంత ర్యాష్ డ్రైవింగ్ ఏంటి అనుకున్నా. అంటే టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనుకున్న టైం కల్లా లేట్ అవుతుందా, రాలేకపోయినా దీంతోనే ఎక్కడి నుంచో వచ్చి ఫ్లైట్ ఏదో లేట్ అవ్వటమో ఏదో జరిగింది. అంత స్పీడ్గా లోపలికి వచ్చేసి అసలు ఇంత స్పీడ్ ఏంటి అనుకున్నా, ఈ అబ్బాయి ఇంత స్పీడ్ అనుకున్నా చూస్తే. అంటే లోపల వేరే వ్యక్తి ఉన్నాడు, బైక్ వేరే వ్యక్తి ఉన్నాడు ఏమనిపించింది నాకు చూస్తే. అంటే వినయ విధేయతలో అంతా నార్మలే, షరా మామూలే. లోపల ఏదో సినిమా డైలాగ్ ఉంది కదా, అసలు వేరే ఉందని, ఆ టైప్లో ఆ డ్రైవింగ్ చూస్తే నాకు అనిపించింది.
చూస్తే కరెంటు తీగలాగా సన్నగా ఉన్నామన్నా లోపలంతా ఫైర్ ఏదో అంటారు కదా.
నాకు అది గుర్తొచ్చింది నాకు అది చూస్తే. అలాగే ప్రియాంక దత్ గారు కూడా, ఆవిడ కూడా చాలా సింపుల్సిటీ చాలా ఉన్నారు. అంటే వాళ్ళు అంత పెద్ద డైరెక్టర్ అనే అసలు ఏమీ లేదు అతనికి, చాలా సింపుల్గా ఉన్నాడు. నేను ఆ క్వశ్చన్ అవర్లో లేను కూడా, ఎందుకంటే ప్రెస్ మీట్కి నేను లేట్ అయిపోతుందని చెప్పి నేను వచ్చేసాను ముందే. అది జరిగింది నేను చూస్తే.
అయితే మొత్తానికి ప్రెస్ మీట్ ఎలా జరిగిందంటే కొంతమంది జర్నలిస్టులు అయితే రకరకాల ప్రశ్నలు అడిగారు.
రకరకాల ప్రశ్నలు అడిగారు. అక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఒక ప్రశ్న రెండు మూడు ప్రశ్నలు ఒక్కళ్ళే అడుగుతున్నారు. ఆ ఒకేసారి 2-3 ప్రశ్నలు అడిగితే చెప్పేవాడికి ఇబ్బంది, పైగా క్వశ్చన్ని ప్రొలాంగ్ చేసి అడుగుతున్నారు. దానివల్ల ఒక్కొక్కసారి అసలు అది ఇబ్బంది పడతారు చెప్పేవాడు.
టైం టేకింగ్, బయట వాళ్ళు వెయిట్
టైం టేకింగ్ వేరే వాళ్ళకి అవకాశం రాదు. అంత పొడవుగా అడగాల్సిన పని లేదు, సింపుల్గా అడగాలి క్వశ్చన్. ఎప్పుడు సింపుల్గా అడిగితే టక్కన సమాధానం చెప్పేవాడికి అర్థమవుతుంది. 3-4 క్వశ్చన్ కలిపి ఒకటే అడగటం, ఒకటో క్వశ్చన్, రెండో క్వశ్చన్, మూడో క్వశ్చన్ అంటాం, అది మళ్ళీ వాళ్ళు దాటివేయటం, ఇది జరిగిపోద్ది. అదొక ఇబ్బంది నేను గమనించి ఆ ఇంటర్వ్యూ, ఆ ప్రెస్ మీట్ని కూడా గమనిస్తే అది అర్థమైంది. అలాగే దీంట్లో కల్కి పాత్ర ఎవరు వేస్తున్నారు అన్నప్పుడు కూడా ఆయన సమాధానం కూడా చక్కగా చెప్పారు. అది పొట్టలో ఉన్నాడు కాబట్టి నేను ఇంకా అది ఇంకేం చెప్పలేను అన్నాడు ఆయన. అట్లా అది. తర్వాత ప్రభాస్ పాత్ర పొడుగా ఉంటుంది, పూర్తిగా ఉంటుందంటే ఉంటుందని చెప్పాడు. తర్వాత అమితాబ్ బచ్చన్ పాత్ర కూడా ఫుల్ స్థాయిలోనే ఉంటుందని చెప్పారు. తనకు నచ్చిన పాత్ర మహాభారతంలో కృష్ణ కర్ణుడు అని చెప్పారు. అంతవరకు చక్కగా క్వశ్చన్స్ కానీ, తర్వాత మహాభారతం ఒరిజినల్గా తీస్తారంటే నేను తీయనని చెప్పారు. తర్వాత ఇంకా ప్రత్యేకమైన పాత్రలు ఏమైనా ఉంటాయా అంటే ఏమీ ఉండవు. అంటే నాకు అంటే ప్రత్యేక పాత్రలు వచ్చినప్పుడు నాకు ఇష్టం అట్లా పాత్రలు పెట్టడం అనేది ఇష్టం.
ఆ నాని కానీ లేకపోతే నవీన్ పోలిశెట్టి కానీ ఉంటారా అన్నప్పుడు కూడా ఉండొచ్చు అని కూడా అన్నారు. కాబట్టి ఇంకా అట్లాంటి పాత్రలు క్యామియో రోల్స్ సెకండ్ పార్ట్లో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అర్థమైంది. ఇట్లా ఆయన చెప్పిన సమాధానాల పరంగా చూసుకుంటే కంటెంట్ అది.
ఓకే. అంటే ఇప్పుడు స్పెషల్ క్యారెక్టర్స్ ఇప్పుడు ఆల్రెడీ దేవరకొండ కానీ లేకపోతే మృణాల్ ఠాకూర్ కానీ ఇంకొంతమంది అయితే అయిపోయాయి. వీళ్ళంతా మళ్ళీ నెక్స్ట్ మృణాల్ ఠాకూర్ చచ్చిపోయింది కాబట్టి ఉండకపోవచ్చు, కానీ ఈ మహాభారతం అంతా కంటిన్యూ అవుతుంది కాబట్టి మళ్ళీ వీళ్ళందరూ కూడా సెకండ్ పార్ట్లో కనిపిస్తారు. ఇంకా
కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే మనం ఎందుకు చూడదని అప్పుడు చూద్దాం, సినిమా వస్తుంది కదా. మనం అడిగి ఆయన ఏదో కొన్ని చెప్పి మనం ఏదో ఊహించుకుని ఇలా ఎందుకు, చూసింది చూసాం కదా ఎట్లాగో. ఇంకా రానప్పుడు క్వశ్చన్స్ ఉంటాయి, వచ్చినప్పుడు ఇంకా క్వశ్చన్స్ ఎక్కువైనాయి. రానప్పుడు 20 క్వశ్చన్స్ ఉంటే సినిమా వచ్చాక 200 క్వశ్చన్ తయారైనాయి.
అవును, అది నిజమే.
ఇంకా చెప్పాలంటే మీరు నండూరి శ్రీనివాస్ తన సొంత ఛానల్లో నండూరి శ్రీనివాస్ ఈ సినిమా చూసి ఒక వీడియో పెట్టాడు. అది ఎవరైనా కుదిరితే అందరూ చూడొచ్చు, ఎవరైనా మీరు కూడా చూడొచ్చు. అంటే విమర్శలకి కొన్ని సమాధానాలు కూడా చెప్పాడు ఆయన. అది నిజంగా చెప్పి నండూరి శ్రీనివాస్ ఏంటంటే దీని మీద స్టడీ చేశాడు కాబట్టి నండూరి శ్రీనివాస్ ఛానల్లో విశ్లేషణ చక్కగా చేశాడు ఆయన. సాఫ్ట్వేరు ప్లస్ ఆధ్యాత్మిక అంశాల మీద చక్కగా డీటెయిల్గా చెప్తూ ఉంటాడు కాబట్టి నేను రెగ్యులర్గా నండూరి శ్రీనివాస్ సంబంధించిన వీడియోలు చూస్తూ ఉంటాను. కల్కి సినిమా చూసిన తర్వాత అంటే అతను శంబల మీద గతంలో వీడియోలు పెట్టాడు. శంబల నగరానికి సంబంధించి కానీ పురాణాలకు సంబంధించి చాలా అంశాల మీద శ్రీనివాస్ వీడియోలు ఉంటాయి. కల్కి సినిమా చూసి ఫ్యామిలీతో చూసి మరీ అతను వీడియో చేశాడు. అది కూడా నాకు అనాలిసిస్ బాగా నచ్చింది కూడా.
ఓకే సార్, మంచిది. అంటే నేను కూడా చూస్తాను, మీరు సజెస్ట్ చేస్తారు కాబట్టి. అయితే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఫోటోలో ఉన్నారు కాబట్టి రివీల్ చేయట్లేదు అని అన్నారు, కానీ ఆల్రెడీ కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ అన్నీ కూడా శ్రీకృష్ణుడు మహేష్ బాబు ఉండొచ్చు అన్నట్టు కూడా ఏఐ చేసే
కృష్ణుడి ఆయన మహేష్ బాబు ఉండొచ్చని దీంట్లో ఉంటాడని చెప్పలేదు, అంటే వేరే సినిమాలో ఉండొచ్చు అని అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ ఈ సినిమాలో కృష్ణ పాత్ర మహేష్ బాబు చేస్తారని కూడా చెప్పలేదు. కాబట్టి నేను రూమర్సే.
ఇవన్నీ రూమర్సే.
అంటే వాళ్ళు చెప్పేదానికి కొంత కవిత్వం, కాళిదాస్ కవిత్వము నా పైత్యం అంటారు కదా, ఇక్కడ నా పైత్యం కూడా ఉండొచ్చు అని చెప్పలేను. మొత్తానికి వాళ్ళు చెప్పింది ఒకటిను చెప్పేది ఒకటి ఉంటుంది.
Thank you sir. అంటే మీ ద్వారా చాలా విషయాలు కూడా తెలిసాయి. నిన్న కొంతమంది అక్కడ సెట్స్లోకి వెళ్ళి ఉన్నది లేనట్టుగా కల్పించి చెప్పడం జరిగింది. బట్ మీరు ఉన్నది కళ్ళకట్టుగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ చాలా విషయాలు తెలియని విషయాలు డ్రెస్ గురించి కానీ ఆ సెట్స్లో ఇన్సిడెంట్స్ గురించి కూడా మాకు చాలా చక్కగా వివరించారు. Thank you so much.